Hi friends, welcome to our channel Nestam Vlogs. And ఈ వీడియో ఇది one more video in the series of Numaish. ఇక్కడ marine world అని ఒకటి పెట్టారు. అక్కడ అన్ని ఫిషెస్ అవన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. ఇక్కడ అన్ని different varieties of fishes and colours colours fishes ఉన్నాయి. ఈ ఫిషెస్ని చూసి నేను ఫస్ట్ ప్లాస్టిక్ అనుకున్నాను, అవి అట్లా కదలకుండా ఉంటే, బట్ అవన్నీ ఒరిజినలే. అండ్ ఇవి చూడండి, మన జీబ్రా టైప్లో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నాయి, వైట్ ఫిషెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ నేను ఎప్పుడు బయట చూడని వెరైటీసే ఉన్నాయి ఇక్కడ అన్నీ. ఈ వెరైటీస్ మనం అక్వేరియంస్లో కూడా పెంచుకోవచ్చు. అండ్ మనం ఇంట్లో చిన్న అక్వేరియం మేనేజ్ చేయడానికే చాలా కష్టపడాలి, వాటర్ మార్చి అండ్ ఫిషెస్కి ప్రాపర్ ఫుడ్ ఇచ్చి అంతా. బట్ ఇంత పెద్దది వీళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, నిజంగా హ్యాట్స్ ఆఫ్ దానికి. ఇక్కడ ఈ ఫిషెస్ని చూడండి, వీటికేంటో మీసాల్లాగా ఉన్నాయి. ఫిషెస్కి కూడా మీసాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఫిషెస్ దగ్గర ప్రతి దానిలో లైట్స్ పెట్టారు. ఫిషెస్ అన్నీ ఆ లైట్స్కి దూరంగా వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. సో అందుకే మనకి ఈ వీడియోలో అంత క్లియర్గా రాలేదు. బట్ నేను సాధ్యమైనంత వరకు అట్లీస్ట్ ఒక్క ఫిష్నైనా క్లియర్గా చూపించడానికి, ఆ పర్టికులర్ పాండ్లోవి క్లియర్గా చూపించడానికి ట్రై చేశాను. ఈ ఫిషెస్ చూడండి, మూతి ముడుచుకొని సీరియస్గా ఉన్నట్టు ఎట్లా ఉన్నాయో. ఈ పాండ్లో ఫిషెస్ అన్నీ అట్లానే ఉన్నాయి. అవి ఎందుకంత సీరియస్గా ఉన్నాయో. అరే ఎవర్రా మీరంతా వస్తున్నారు పోతున్నారు అన్నట్లు చూస్తుంది అది. అండ్ ఈ ఫిషెస్ మనకి రెగ్యులర్గా ఎక్వేరియంలో కనిపించే ఫిషెస్ లానే అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇవంతా కొంచెం పెద్ద సైజ్ చేపలు. ఇది టన్నెల్ ఎక్స్పో టైప్లో పెట్టారు వీటిని. ఇక్కడ ఏంటంటే ఫిషెస్ వెరైటీ ఏంటి అట్లా ఏం ఇన్ఫర్మేషన్ పెట్టలేదు. అఫ్కోర్స్ వాళ్ళు పెట్టినా మనం పెద్దగా చదివేది ఏమి ఉండదు అనుకోండి. అండ్ ఈ చేప చూడండి ఎట్లా ఈదుకుంటూ వెళ్తుందో దొంగ చేపలాగా. ఈ చేపలు చూడండి అన్నీ కలిసి అటు వెళ్తున్నాయి. అటు నుండి ఒక రెండు చేపలు వచ్చినాయి, వీటితో ఏదో కమ్యూనికేట్ చేసినాయి, వెనక్కి వెళ్ళిపోయినాయి అన్నీ కలిసి. అక్కడికి వెళ్ళినా వేస్ట్, ఏం లేదని చెప్పుంటాయి ఆ చేపలు. ఇక్కడ చూడండి అన్నీ చిట్టి చిట్టి చేపలు ఉన్నాయి. ఇవి కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ చిట్టి చిట్టి చేపల మధ్యలో రెండు పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. వాటిని చూస్తే నాకు ఎందుకో భలే గుర్తొచ్చింది. ఆ చేప ఈదడం కూడా చూడండి భలే ఈదింది అసలు. నార్మల్గా ఫిషెస్ అట్లా ఈదడం నేను చూడలేదు ఇప్పటి వరకు. చాలా బాగా అనిపించింది. అదేదో డ్యాన్స్ వేస్తున్నట్టుంది, బట్ బాగుంది. ఈ చిన్ని చిన్ని చేపల్లో చాలా కలర్స్ ఉన్నాయి. మనకి చిన్నప్పుడు కోడిపిల్లలు కలర్ కలర్వి దొరికాయి కదా, సిమిలర్గా ఉన్నాయి. పింక్ ఉంది, ఎల్లో, గ్రీన్, బ్లూ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నాకైతే కోడి పిల్లలే గుర్తొచ్చినాయి. కోడి పిల్లలకైతే కలర్ వేసేవాళ్ళు, మరి ఇవి ఈ కలర్ ఎట్లా వచ్చినాయో మరి. అండ్ నెక్స్ట్ ఇవి సిల్వర్ కలర్ ఫిష్. ఫిష్ కూడా మెరిసిపోతున్నాయి ఇవి చూడండి, పొలుసులు ఎట్లా మెరుస్తున్నాయో, అది ఏదో ఒరిజినల్ సిల్వర్ లాగా మెరిసిపోతున్నాయి.
అదిగోండి బ్లాక్ colourfish కూడా చూడండి ఎట్లా మెరిసిపోతుందో. ఇది ఈ అక్వేరియంలోనే అన్నిటికన్నా పెద్ద చేప. అసలు కొన్ని ఫిషెస్ అయితే మేబీ నిద్రపోతున్నాయేమో, కదలకుండా కింద అట్లా ఉన్నాయి. చాలామంది చూసి ఆ ఫిషెస్ చనిపోయినాయి అని కూడా అనుకుంటున్నారు. అసలు ప్లాస్టిక్ చేప లేకపోతే ఆ ఫిష్కి ఏమన్నా అయిందా కూడా అర్థం కాలేదు. బట్ జాగ్రత్తగా గమనిస్తే అది ఐబాల్ మూమెంట్ కనిపించింది. ఓకే ఫిష్ ఏం కాలేదు, అది జస్ట్ అట్లా ఉంది అనిపించింది. ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో and orange black white three colours కాంబినేషన్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ చూశాను నేను ఇక్కడ. Colours white orange, black orange, black white orange, silver colour and something అదొక డిఫరెంట్ బ్లాక్లా ఉంది, grey colour type and black and white combinations ఉన్నాయి. ఇలా చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఈ ఫిషెస్ చూడండి ఎంత వైట్గా ఎట్లా ఉన్నాయంటే ఆ పొలుసులు కూడా పెద్దగా అనిపించట్లేదు, చాలా క్లియర్ స్కిన్లా ఉంది. స్నేక్ కాన్సెప్ట్తో శ్వేతనాగు మూవీ వచ్చింది కదా, అలా ఫిష్ కాన్సెప్ట్తో వస్తే ఈ వెరైటీ ఆఫ్ ఫిష్ని పెట్టేసి తీసేయొచ్చు అన్నమాట. అలా ఉన్నాయి అవి. ఈ ఫిష్ పాండ్లో ఫిషెస్ అన్నీ అట్లనే పొలుసులు ఏం కనిపించట్లేదు, చాలా క్లీన్గా అనిపించినాయి. ఈ చేపలు చూడండి, ఇది ఇంకా వెరైటీగా ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద చేపల్ని నార్మల్గా ఎక్వేరియంస్లో కాకుండా ఫిష్ పాండ్స్లో పెంచుతారు. చిన్న చిన్న చేపలు అయితే మనం ఎక్వేరియంలో రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం కదా. అండ్ ఈ ఫిష్ acquarium దగ్గర అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అండ్ నేను ఈ వీడియో తీసి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా బాబు రోజు అడుగుతున్నాడు, అమ్మ ఫిష్ వీడియో చూపించు, ఫిష్ వీడియో చూపించు అని. వాడు డైలీ అట్లీస్ట్ వన్స్ అయినా చూస్తున్నాడు. పిల్లలకి అంత ఎంజాయ్ చేస్తున్నారనమాట. మీరు మాత్రం numaish కి వెళ్తే డెఫినెట్గా ఈ ఫిష్ acquarium దగ్గరికి వెళ్ళండి. marine world అని ఉంది. Ticket per head hundred rupees and పిల్లలు బిలో త్రీ ఫోర్ ఇయర్స్ వాళ్ళకి ఫ్రీ ఉంది. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈ చేపలు చూడండి పేర్స్ పేర్స్గా ఉన్నాయి. పర్టికులర్గా ఈ పాండ్లో ఉన్న ఫిషెస్ అయితే అన్నీ అట్లనే పేర్స్ పేర్స్గా తిరుగుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ numaish సిరీస్లో మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుండకపోతే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.